జగిత్యాల జిల్లాలోని వయోవృద్ధుల సమస్యల పరిష్కారం, సంక్షేమం కోసం Telangana all senior citizens association ఆసరాగా ఉంటుందని ఆ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ అన్నారు. గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా అసోసియేషన్ జిల్లా కార్యాలయం ఆవరణంలో జాతీయ పతాకాన్ని రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆవిష్కరించారు. వారం రోజులుగా నిర్వహించిన క్రీడల్లో విజేతలైన సీనియర్ సిటిజన్స్ కు retired joint collector Kandukuri Krishna Reddy చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అనంతరం అసోసియేషన్ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి సీనియర్ సిటిజన్ల సదస్సు నిర్వహించారు.
Telangana all senior citizen association Jagtial జిల్లా పక్షాన మరి పతాక డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా హాజరైన మన అడిషనల్ మాజీ కలెక్టర్ గౌరవనీయులు కృష్ణారెడ్డి గారికి, అట్లాగే మా జనరల్ సెక్రటరీ గౌరిశెట్టి విశ్వనాథం గారికి, అట్లాగే మా ఉపాధ్యక్షుడు హనుమంత్ రెడ్డి గారికి, అట్లాగే మా కోశాధికారి ప్రకాష్ రావు గారికి, మరి అట్లాగే మా మిగతా నాయకులు ఢిల్లీ గారి విఠల్, మురళీధర్, ఉప్పుగల మురళీధర్, యాకూబ్, మన ఇంద్రయ్య గారికి, సత్యనారాయణ గారికి, అలాగే బీసీ మహిళా సంఘం నుంచి కూడా హాజరైన గంగం జలయ్య గారికి, యాకూబ్ సాబ్ గారికి, సంజయరావు గారికి, యూసుఫ్ గారికి, ఇక్బాల్ గారికి, దుబ్బేశం గారికి, నారాయణ గారికి, అబ్బాస్ గారికి, అట్లాగే దేవేందర్రావు గారికి, ఇంకా ఇంకెవరు కళ్ళె గంగాధర్ గంగారెడ్డి, మరి మిగతా అందరికీ పేరు పేరున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కొండాపూర్ యాకూబ్ సాబ్ గారికి కూడా. మరి మా Telangana all senior citizen association రెండు వేల పదహారులో స్థాపించబడి మరి సీనియర్ సిటిజన్ సమస్యల పరిష్కారం కోసం, అట్లాగే నిరాదరణకు గురవుతున్న వయోవృద్ధుల సమస్యల పరిష్కారం కోసం మా సభ్యులు, మా ప్రతినిధులు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు. మరి ఎన్నో కేసులను కూడా పరిష్కరిస్తూ ఉన్నాం.
మొన్నగాక మొన్న ఈ బస్టాండ్లో ఒక కొడుకులు, కనికరం లేని కొడుకులు కోడళ్ళు వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడితే ఆ ఇద్దరు దంపతులు లక్ష్మణ్ను రాజయ్యలను కూడా మరి మా ఇంట్లో ఉంచుకొని వారికి ఆశ్రయం ఇచ్చి ఆ తర్వాత మా సభ్యులందరం పోయి వాళ్ళ కొడుకులు కోడళ్ళకు కౌన్సిలింగ్ చేసినాం. మరి మీకు మీరు వెంటనే ఇత వీళ్ళను ఆరా ఆదరించకపోతే మీకు ఖచ్చితంగా మరి ఆరు నెలల జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుంది మరి వారిని హెచ్చరించి వారికి సంజాయించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మరి వెంటనే వారు ఒప్పుకొని సమ్మతి పత్రాలు కూడా రాసిచ్చారు. అలాగే ఇటువంటి కేసులు ఎన్నో పరిష్కరిస్తూ ఉన్నాం మా సభ్యులందరం కూడా. మరి అంతేకాకుండా వేరే ఊర్లల్లో కూడా పోయి మేము సమస్యలను, వృద్ధుల సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నాం. కానీ మాకు అక్కడ ప్రజాప్రతినిధులు మాత్రం సహకరించడం లేదు. ప్రజాప్రతినిధుల కొడుకులు కోడళ్ళ దిక్కే ఉంటున్నారు కానీ ఈ వయోవృద్ధుల దిక్కు ఉండకపోవడం నిజంగా చాలా శోచనీయమైన విషయం. మరి వాళ్ళు కూడా రేపు వయోవృద్ధులు అవుతారు, వాళ్ళ కొడుకులు కూడా రేపు అనే వాళ్ళు కూడా అట్లే నిరాదరణ గురవుతారనే కొద్దిగా కూడా ఆలోచన చేయక మరి వాళ్ళు ప్రవర్తించడం చాలా బాధాకరమని సందర్భంగా ప్రజాప్రతినిధులకు కూడా అందరికీ చెప్తా ఉన్నాం. అంటే అందరు ప్రజాప్రతినిధులు కాదు, కొందరు ప్రజాప్రతినిధులు అట్లా వ్యవహరిస్తున్నారు. వారికి మా సూచనలు చేస్తూ ఉన్నాం. మరి మీరు మమ్మల్ని ఆదరించండి, మా వయోవృద్ధులను ఆదరించండి. అట్లాగే ఈ వయోవృద్ధుల మా అసోసియేషన్ తరఫున నిన్న మొన్న ఈ గత వారం రోజుల నుంచి మా వాళ్ళ క్రీడలు, మా సీనియర్ సిటిజన్లకు క్రీడలు కూడా చెస్, క్యారం, అట్లాగే చెంచా పరుగులు మరి ఇవి నిర్వహించినాం. అట్లాగే విద్యార్థులకు విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, మీ తల్లిదండ్రులు రేపు వయోవృద్ధులు అయితే వారికి ఏమి మీరు ఆదరిస్తారనే విషయం మీద మరి నిన్న పలు కాలేజీల్లో కూడా ఈ వ్యాసరచన పోటీలు నిర్వహించి అక్కడికక్కడే ప్రిన్సిపల్ చేతుల మీదుగా మరి బహుమతులు కూడా అందజేసినాం. మరి ఈ సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షులు పి నరసింహారావు గారి సూచనల మేరకు మా అసోసియేషన్ను ముప్పై మూడు జిల్లాల్లో మరి దిగ్విజయంగా నడుస్తూ ఉన్నాయి. మరి వచ్చే ఇది ఈ మంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మరి మా విషయాలు చాలా విజ్ఞప్తి చేస్తే స్పందించిండ్రు. అట్లాగే ఆర్టీసీలో కూడా మాకు కూడా ఈ మహిళలకు ఇచ్చినట్టు మా సీనియర్ సిటిజన్లకు కూడా కన్సెషన్ ఇవ్వాలి అని కోరినాం. అంతేకాకుండా మన మోడీ గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా పోస్ట్ కార్డుల మీద వినతులు రాసి మోడీకి ఏమో రైల్వేలో మాకు కన్సెషన్ ఇవ్వాలి, మరి గతంలో ఉండే, అట్లాగే రేవంత్ రెడ్డి గారికి కూడా మా ప్రతి జిల్లాలో కూడా ఒక మంచి అసోసియేషన్ కూడా భవనం నిర్మించి ప్రభుత్వం తరఫున ఇవ్వాలి. అట్లాగే రాష్ట్ర రాజధానిలో కూడా మరి భవనం ఇస్తాము, కట్టిస్తామని వాగ్దానం చేసిండ్రు. మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్ వాగ్దానం చేసిండు, కానీ అది నెరవేర్చలే. మరి ఇప్పుడైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ భవనాన్ని నిర్మించి మా వయోవృద్ధులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వయోవృద్ధుల కోసం హైదరాబాద్లో నిర్మించి ఇస్తారనే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం. అట్లాగే మా ఇక్కడ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నారు. అట్లాగే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు కూడా సహకరిస్తున్నారు. మరి మిగతా ఎమ్మెల్సీ రమణ గారు కూడా, అంతేకాకుండా మిగతా నాయకులు కూడా మాకు ఎల్లవేళ సహకరిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజాప్రతినిధులు కానీ, అట్లాగే పెద్ద మనుషులు, కుల సంఘాల పెద్ద మనుషులు కూడా మా అసోసియేషన్ సహకరిస్తున్నారు. ఈ అసోసియేషన్లో అన్ని వర్గాల అరవై ఏళ్ళ పైబడిన వారే ఇలా సభ్యులుగా ఉంటారు. కానీ కొందరు ఏదో ఒక పెన్షనర్లే ఉన్నారని కొందరు అంటున్నారు, అది వాస్తవం కాదు. మా దగ్గర.